ఎక్కడ చూసినా పరమాత్మ యొక్క స్వరూపం మనకు కనపడేలాగా ఆ నక్షత్ర రూపుడైనటువంటి ఆ పరమాత్మ యొక్క స్వరూపమైనటువంటి ఏడు కొండలకి నక్షత్ర హారతిని ఆచార్య స్వామి వారు సమర్పించబోతున్నారు. ఈ సప్తహారతుల్లో ఈ నక్షత్ర హారతి అత్యంత ఉత్తమమైనటువంటిదిగా మనం చెప్పుకోవచ్చును. ఈ నక్షత్ర హారతి దర్శనంతో మన జీవితాన్ని మనం ఎంతో చక్కగా చరితార్థం చేద్దాం. ఎందుకండి ఈ సప్తగిరులకు ఈ విధంగా హారతులు ఇవ్వడం దేనికి అంటే శాస్త్రం చెబుతూ ఉన్నారు, పెద్దవాళ్ళు ఎంతో చక్కగా కీర్తన చేస్తూ ఉన్నారు. ప్రపద్యేతం గిరిం ప్రాయ శ్రీనివాసానుకంపయ ఇక్షుసారస్రవంత్యేవ యన్మూర్త్యా శర్కరాయితం. ఆ వైకుంఠంలో ఉండేటువంటి ఆ పరమాత్మ యొక్క భక్తుల మీద ఉండేటువంటి ప్రేమ స్రవించి స్రవించి మన మీద పరమాత్మకు ఉండేటువంటి ప్రేమ ఎలా ఉంటుందయ్యా అంటే తీయనైనటువంటి చెరుకు రసంలాగా ఉంటుంది అన్నారు. ఆ చెరుకు రసం లాంటి ప్రేమ స్రవించి స్రవించి ఒక దగ్గర చేరిపోయి కలకండ వలె ఘనీభవించేస్తే ఆ కలకండలాగా ఘనీభవించినటువంటి స్వరూపమే ఈ ఏడు కొండలు మరొకటి కాదని చెప్పి వర్ణన చేస్తున్నారు. అటువంటి పరమాత్మ యొక్క దయా స్వరూపాలైనటువంటి ఏడు కొండలకి నక్షత్ర హారతి సమర్పిస్తూ ఉన్నారు ఆచార్య స్వామి వారు.
यो देवेभ्य आतपति यो देवानां पुरोहितः पूर्वो यो देवेभ्यो जातः नमो रुचाय ब्राह्मये अजं ब्राह्मं जनयन्तः देवाग्रे तदब्रुवन् यस्त्वैवं ब्राह्मणो विद्यात् तस्य देवा सन्वसे श्रेष्ठते लक्ष्मीश्च पत्न्यो अहोरात्रे पार्श्वे नक्षत्राणि रूपम् अश्विनो व्यात्तम् इष्टं मनिषाण अमं मनिषाण सर्वं मनिषाण।
గోవింద నామస్మరణతో దర్శిద్దాం. గోవింద.
नारायणाय विद्महे वासुदेवाय धीमहि तन्नो विष्णुः प्रचोदयात्।